సీయోనులో స్థిరమైన పునాది నీవు, సీయోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సీయోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సీయోనులో స్థిరమైన పునాది నీవు. సూర్యుడు లేని చంద్రుడు లేని చీకటి రాత్రులు లేనే లేని, సూర్యుడు లేని చంద్రుడు లేని చీకటి రాత్రులు లేనే లేని ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా నా యేసయ్యా. ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా నా యేసయ్యా. సీయోనులో స్థిరమైన పునాది నీవు, సీయోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సీయోనులో స్థిరమైన పునాది నీవు. ఊరి బాబరి కరబరంతురాని ఆశ సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము. సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము. సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. నీతోనే నా నివాసము నిత్యము ఆనందమే. నీతోనే నా నివాసము నిత్యము ఆనందమే. సీయోనులో స్థిరమైన పునాది నీవు. సీయోనులో స్థిరమైన పునాది నీవు. నీ మీద నా జీవితము అమర్చుచున్నావు. నీ మీద నా జీవితము అమర్చుచున్నావు. సీయోనులో స్థిరమైన పునాది నీవు. హల్లెలూయా. అయితే నోవహు టైంలోనే భూలోకమంతా చెడిపోయింది. తన కుమారుల్ని, తన కోడండ్రని, తన భార్యని ఓడ సిద్ధం చేసుకోమన్నాడు. మూడు అంతస్తులు గలదుగా. అందులో జంతువులు వస్తాయి, ఏనుగులు వస్తాయి, పులులు వస్తాయి, సింహాలు వస్తాయి, అన్నీ వస్తాయి. వాటికి వాటికి తగిన గదుల్ని ఏర్పరచమన్నాడు. అలానే చేశాడు నోవహు. దేవుడట తనకి ఆ అంత ఎస్టిమేషన్ ఇచ్చి తాళం మాత్రం దేవుడు వేసుకొని దేవుడి దగ్గర ఉంచుకున్నాడట. చూసారా, నలభై రోజుల్లోగా ప్రచండమైనటువంటి వర్షం వచ్చేసింది, ఆకాశ తూములు విప్పబడ్డాయి, ప్రచండమైన వర్షం. ఆ నోవహు వాడ అలా అలా తేలిపోయిందట వర్షానికి. నోవహట ఆత్మరూపుగానే వెళ్ళి వారికి వాక్యాన్ని ప్రకటించాడట, ఆత్మరూపుగా వెళ్ళి. సరే చూడండి ఆ మాట ఎక్కడుందో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఆయన నోవహు ఆత్మరూపుగానే వెళ్ళి వాక్యాన్ని ప్రకటించాడు. అయితే అనేక మంది అంగీకరించలేదు ఆ వాక్యాన్ని. చూడండి, దేవుడట నోవహుని ఏడవ వచనంలో పదకొండు ఏడు, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక వాడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. సరే, విశ్వాసాన్ని బట్టి నోవహు అప్పటి వరకు వర్షం లేదట, భూమి తట్టడానికి మంచు లేదట. కానీ అటువంటి సమయంలో కూడా నోవహు వాడను చేసుకుని నువ్వు నీ ఇంటి వారి రక్షణ కొరకు అనగానే దేవుడు తను వాడను చేసుకున్నాడు. అందరూ హేళన చేశారట, ఏంటి నువ్వు వాడను చేసుకుంటున్నావు, ఎందుకు వాడ, నీరు ఉండాలి కదా వాడ కావాలంటే అంటే ఏసే వర్షాన్ని కురిపిస్తాడట దేవుడు, భూలోకం నశింపజేస్తాడు, మీరు కూడా దేవుని నమ్ముకోండి, ఈ వాడలోనికి వచ్చేయండి, ఇది రక్షణ వాడ అని చెప్పిన ఎవ్వరూ హేళన చేసి ఎవ్వరూ కూడా నమ్మలేదట. ఆ టైంలో కూడా నమ్మకపోతే దేవుని యొక్క నామాన్ని బట్టి ఈ యొక్క నోవహు తన కుమారులు, తన కుమ తన కోడండ్లు, నోవహు కుమారులు, నోవహు భార్య, నోవహు కోడండ్రు మాత్రమే ఆ వాడలో ప్రవేశించాడండి. ప్రచండమైన వర్షం అలా తేలిపోయింది, అలా తేలిపోయింది ఆ వాడ. అందరూ వచ్చి తలుపు కొడుతున్నారట, నోవహు నోవహు మాకు తలుపు తీయవని. తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి? యేసే దగ్గర ఉన్నాయి. తాళం మాత్రం దేవుడు వేశాడు. తేలిపోతుంది కానీ ఎక్కడ తలుపు తీయడానికి లేదు. దేవుడు చెప్పినప్పుడు మాత్రమే నువ్వు స్పందించి దేవుని సన్నిధికి రావాలి. దేవుని సమయం అదే అనుకొని నువ్వు దేవుని సన్నిధికి రావాలి. ఇప్పుడు పర్ణశాల పండుగకి నేను వెళ్తాను, కూర్చుంటాను సాయంత్రం అని అంటే నీ టైం తీసుకొని అక్కడ ఉంటుందా పర్ణశాల పండుగ? నేను ఇప్పుడు ప్రార్థన చేస్తానంటే ఇప్పుడు ఉంటుందా? దేవుని టైంలోనే మనం స్పందించి దేవుని పని ఉన్నప్పుడే కదా పనికి వెళ్తాం. ఏ పని ఒప్పుకుంటాం ఆ పనికే, ఏ టైంలో వెళ్ళాలో ఆ టైంలోనే వెళ్తాం. దేవుని సన్నిధిలో కూడా అంతే. ప్రార్థన ఉన్నప్పుడు ప్రతి సమయంలో నోవహు ఇంటి వారితో ప్రార్థనలో ఉన్నాడు.
వాడ రక్షణ వాడ తన ఇంటి వారి కొరకు సిద్ధపరచుకున్నాడు. సేవకులు కదా మీరు, ఎప్పుడు పడితే అప్పుడు ప్రార్థనలో ఉంటారు. కాదు, నోవహు సేవకుడా? సేవకుడని రాయబడలేదు. కుమారులతో కుమా కుమారులతో ఉన్నాడు, వాళ్ళకు పెండిళ్ళు చేశాడు, వాళ్ళు తన భార్య ఉంది. చూసారా? అంతేనా? ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతను హనోకు. అతను కూడా దేవునితో నడిచాడట. దేవునితో నడిచాడట. ఎవరు ఎవరు నడిచాడు దేవునితో? హల్లెలూయా, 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 హల్లెలూయా. నోవహు ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇంకో వ్యక్తి దేవునితో నడిచాడు, హనోకు. అతను కూడా ఏంటి, పిల్లలు లేనివాడేం కాదండి, అతను పిల్లలు లేనివాడు కాదు. చూడండి, అతని దినాలు ఎన్ని దినాలు తెలుసా? ఇరవై ఒకటి నుండి ఆదికాండము ఐదు ఇరవై ఒకటి. హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కన్నాడు. కనిన తరువాత మెతూషెలను హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచూ కుమారులను కుమార్తెలను, ఏంటమ్మా మూడు వందల ఏండ్లు దేవునితో నడిస్తే ఏం చేశాడు? గట్టిగా చదవాలి. అది హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనుచు, చూసారా, మెతూషెల అనే ఒక తన బిడ్డను కన్నాడు. తర్వాత దేవునితో నడిచాడట. హలేలి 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 హలేలియా. అప్పటికి హనోకి అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలని కన్నాడు. హల్లెలూయా. మెతూషెలను కన్న తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడిచాడట. మళ్ళీ మామూలుగా నడిచాడా? ఇంకా పిల్లల్ని ఏం కనలేదా? సంసారం ఏం చేయలేదా భార్యాభర్తలు అని అంటే దేవునితో నడిచి కుమారులను కుమార్తెలను కన్నాడట. చూసారా? మేము సంసారం చేస్తున్నామండి, మాకు పిల్లలు ఉన్నారండి, మేము ప్రార్థనలు కష్టమని రావడం కాదు, మాకు ఎంతసేపు భూమి మీదే, పరలోకం ఎప్పుడు వెళ్తావు? పైన ఉన్న వాటి మీదే కానీ భూమి మీద నీ మనసు పెట్టుకోవద్దు అన్నాడు దేవుడు. ఇవి మనతో రావు, కన్ను మూస్తే మనతో రావు, ఏది రమ్మంతో రాదు కన్ను మూస్తే. అటువంటి వాటి కొరకు ఎందుకు మీ టైం అంతా వేస్ట్ చేస్తారు, మీ బలాన్ని శక్తిని వృధా చేస్తారు?
కొంచెం సమయం దొరికిందంటే బైబిల్ చదువుకోవడం, లేకపోతే చదివించుకోవడం, లేకపోతే ప్రార్థన చేసుకోవడం చెయ్యాలి. వ్యర్థమైన మాటలు మాట్లాడుకోకుండా. హల్లెలూయా. మూడు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనుటూ, అయితే మూడు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కంటూ దేవునితో నడిచాడట. అయితే ఒకరోజు ఏమైంది తెలుసా? దేవుడు ఇతను మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు, వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్న సమయంలో సరిగ్గా దేవుడు ఉండే చోటుకు వచ్చేసాడు. ఎవరు? యొక్క హనోకు. హనోకు దినములని మూడు వందల అరవై ఐదేండ్లు హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయిన గనుక అతడు లేకపోయాను. ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ మాట్లాడుకుంటూ మూడు వందల ఏండ్లు గడిపాడు కదా. గడుస్తూ నడుస్తూ గడుస్తూ నడుస్తూ ఉన్నాయి. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పరలోకం వరకు వెళ్ళిపోయారట వీళ్ళిద్దరు. హలేలు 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 హలేలు. సరే, పరలోకంలో ఇంకుండిపో నాతో హనోకు అన్నాడట దేవుడు. అక్కడ ఉండిపోయాడు. ఇతను ఎవరు? పెళ్లి చేసుకోలేదా? పిల్లలు కనలేదా? ఏంటి విన్నారా వాక్యం? పిల్లలు లేరా తనకి? పెళ్ళి అవ్వలేదా? మరి దేవునితో నడటానికి ఏంటమ్మా మీకు బాధ? ఏంటో బాధ? సన్నిధిలో నడరేటు వేగం సన్నిధికి. మీరు సేవకులని మీరు నడుస్తారు, మీరు నడకూడదని ఉందా? పరలోకం రాజ్యం ఎలా వెళ్తారు మరి? ఏసే రాకడ వచ్చినప్పుడు ఎత్తబడాలి. భూలోకంలో ఉంటే సాతాను గడు చిత్తకు కొడతాడు. సాతాను గడు ఆ నడిచేదేదో కరెక్ట్గా నడవచ్చు కదా దేవుళ్ళ. ప్రార్థనకి టయానికి రావాలి. టైం అటు ఇటు ఉండదు. ఇంకా అశ్రద్ధగా చేస్తే తర్వాత మీ ఇష్టం, నేనేం చెప్పలేను. ఇంకా బైబిల్ తెలుసు కదా మీకు. అశ్రద్ధగా చేస్తే ఏమొస్తుంది? ఆశీర్వాదం వస్తుందా? అది టైమింగ్స్ దేవుడు మార్చేశాడు. లాక్డౌన్ టైమింగ్స్ వల్ల మనం అటు ఆ విధంగా జరిపించాం. గవర్నమెంట్ వారు లాక్డౌన్ టైంలో ఏర్పాటు చేసిన సమయం కనుక నా టైం మనం మొన్నటి వరకు నిన్నటి వరకు పాటించాం. సరే, నిన్నటి వరకు పాటించాం. ఈరోజు సడన్గా దేవుడు సెలవిచ్చారు ఎప్పట్లా అనే టైము పది గంటలుగా పెట్టమని. హల్లెలూయా, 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 హల్లెలూయా. తొమ్మిదిన్నరకే వచ్చి అందరూ ప్రార్థనలో ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. మరి దేవుని సంధికి మనం ఇంకా వేగం రావాలి. ఇంకా సమయం మనకి ముందు ఎంతో లేదు. ఇంతకాలం మన బతికాం, ముందుకు ఎంతకాలం బతుకుతాం ఎవరు చెప్పగలరు? ఎక్కడన్నా మంచిగా దేవుని సంధిలో వెదగాలి. హలేలు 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 హలేలు. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మనం దేవుని సంధికి వస్తే దేవుడు మన మొహం చాటేస్తాడు. అర్థమైందా? మనం దేవుని సంధి ఉన్న మొహం చాటేసుకుని అక్కడెక్కడ ఫంక్షన్లు అంటే వెళ్ళిపోతారు, అక్కడెక్కడంటే తిరుగుతారు. దేవుని సంధికి మొహం చాటేస్తారు. దేవుడు మరి మొహం చాటేయడా? ఆయనకు అన్నీ తెలుసు, మాకు తెలియపోయినా. హల్లెలూయా. నోవహట దేవుడు చెప్పినట్లుగానే వాడు సిద్ధం చేసుకున్నాడు. హనోకు కుమారులను కుమార్తెలను కంటూ దేవునితో నడుచుకుంటూ నడుచుకుంటూ పరలోకం రోజున వెళ్ళిపోయాడు. ఇద్దరే ఇద్దరు శరీరంతో వెళ్ళారండి.
శరీరంతో ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళారు? ఏలియా గొప్ప దైవజనుడు, పెళ్ళి కాకుండా సేవ చేసినాడు ఏలియా. ఏలియా గొప్ప దైవజనుడే, పెళ్ళి కాకుండా సేవ చేసినాడు. కానీ పెళ్ళి అయ్యి పిల్లల్ని కనుక్కుంటూ బ్రతికినటువంటి హనోకు కూడా వెళ్ళాడు. కొంతమందికి పెళ్ళి కాకుండా సేవ చేసేవాళ్ళంటే అంత ఇష్టమో, వాళ్ళకి అనకూడదు. కానీ ఏ ఆశీర్వాదం వాళ్ళ దగ్గర లేకపోయినా సరే వాళ్ళు వెంట పడుతూ ఉంటారు కొంతమంది. దేవుడు నీకు ఎక్కడ చెప్పాడు అలా అని? బైబిల్ తెలుసా నీకు? అసలు వాక్యం తెలుసా? మరి హనోకు సంగతి ఏంటి? దేవునితో నడవటం ముఖ్యం. పెళ్ళి అయ్యిందా పెళ్ళి అవ్వకలేదా కాదు ముఖ్యం. ఏంటి ముఖ్యం? దేవునితో నడక. అంటే వాక్యంతో నడక, ప్రార్థనలో నడక. ఏంటి? హల్లెలూయా. మూడు వందల అరవై ఐదేండ్లు. అయితే ఇంకా మనం చూసాం, నోవాహు దేవునితో నడిచాడు, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నాడు, తన కుటుంబంతో పాటు నడిచాడు నోవాహు కూడా. ఇంకా చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక మూడు పంతొమ్మిదిలో దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో వాడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ వాడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. హలేలి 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 హలేలి. ఏముంది? ఆత్మరూపుగానే వెళ్ళి ఆయన వాక్యం బోధించాడట. ఆత్మరూపుగా వెళ్ళి నోవహు వాడలో ఎంతమంది రక్షణ పొందారు? ఎనిమిది మంది. ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, తన భార్యాభర్తలు, ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందారు. అదేవిధంగా ఇప్పుడు ఏం జరుగుతుంది? రక్షణ పొందారు కొందరు వాడలు అనగా ఎనిమిది మంది. దానికి సాదృశ్యమైన బాప్తిస్మం ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. అదేదనగా శరీర మాలిన్యం తీసివేయట కాదు, కానీ యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. హలేలి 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 హలేలి. సరే, యేసయ్య పునరుద్ధానుడైన మూలంగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షి నిమిత్తం బాప్తిసం తీసుకోవాలి. అప్పుడు వాడలో ఎనిమిది మంది బాప్తిసం పొందినట్టుగానే ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చిన వారు బాప్తిసం తీసుకొని దేవుని స్థిరంగా బలంగా ఉండాలి. ఉపవాసంతో, కన్నీటితో, ప్రార్థనతో దేవునిలో గడపాలి. హల్లెలూయా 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 హల్లెలూయా.
హనోకు దేవునితో నడిచాడు. కుమారులను కుమార్తెలు కంటూ మెతూషెలను కనిన తరువాత దేవునితో మూడు వందల ఏండ్లు నడిచాడట. చూసారా? హలేలి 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 హలేలియా. అదేవిధంగా వీరు శరీరంతో వెళ్ళారు కదా, శరీరులు దేవుని రాజ్యానికి వారసులు కాదు కదా. అందుకని మళ్ళా వాళ్ళు రాబోతున్నారు. ఎప్పుడు? సంఘం ఎత్తబడిన తర్వాత వాళ్ళు హనోకు ఏలియాలు వస్తారు, ఈ లోకంలో ప్రకటిస్తారు, వారు అనేక అద్భుతాలు చేస్తారు. హర్మగెద్దోను యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో వీరిద్దరు కూడా హతమైపోతారు. మూడు రోజులు వారిని అలానే భూ ప్రజలందరూ కూడా చూస్తూ చూస్తూ ఉంచుతారు, సమాధిలో పెట్టరు. హనోకు ఏలియాని చంపేస్తారు. తర్వాత మూడు దినాలు వారు అలానే భూమి మీద ఉంటే వీళ్ళంతా కూడా ఫంక్షన్ చేసుకుంటారు. ఏంటి వీరు ఆకాశం నుండి అగ్ని రమ్మంటే అగ్ని వచ్చింది, మనం ఎంతో భయపడిపోయాం, మనకి ఇన్ని బాధలు పెట్టారు వీళ్ళు అని చెప్పి, ఆహా భలే చనిపోయారని సాతాండు వారితో యుద్ధం చేసి చంపేస్తాడు. అయితే ఘట సర్పం రూపంలో వచ్చి ఇంకా రకరకాల రూపాల్లో వస్తాడు. అయితే లాస్ట్లో మూడు రోజులు వీరి శవాల్ని భూమి మీద ఉంచి వాళ్ళంతా ఫంక్షన్ చేసుకుంటూ ఉంటారు భూప్రజలందరూ కూడా. ఇవంతా కూడా ప్రకటన గ్రంథంలో రాయబడింది. అయితే ఫంక్షన్స్ చేసుకున్న టైంలో మూడు రోజులు అయిపోతుంది. మూడు రోజులు అయిన తర్వాత వీళ్ళు వీళ్ళిద్దరూ కూడా మళ్ళా లేస్తారు. వీళ్ళు వీళ్ళని మట్టిలో పెట్టరు, చనిపోయి అలానే భూమి మీద ఉంచుతారు, మట్టిలో పెట్టరు, అంటే సమాధి చేయరు. చనిపోయి అలా మూడు రోజులు ఉంటారు. అయితే వీళ్ళు మళ్ళా లేచి పాదాలు మోపి నిలబడతారు. వీళ్ళంతా ప్రజలందరూ కూడా చూసి, అమ్మ బాబాయ్ వీళ్ళు మళ్ళా లేచారు, మళ్ళా ఆకాశం నుండి అగ్ని అగ్నిరామని ఆజ్ఞాపిస్తారేమో, మనల్ని ఎలా బాధ పెడతారో ఏంటో వీళ్ళు అనుకుని అందరూ భయపడతా ఉంటారు. అంతే దేవుడు అంటాడు, ఇక్కడికి ఎక్కిరండి అని ఒక స్వరం వినబడుతుంది వాళ్ళకి. హలేలి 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 హనోకు ఏలియాలు ఒక స్వరం వినబడగానే వాళ్ళ ఆత్మరూపులుగా అలానే వెళ్ళిపోతారు యేసు దగ్గరికి. హలేలి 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 హలేలియా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్ ఆమేన్ ఆమేన్. సహోదరుడు సహోదరి, నువ్వు నాకు పిల్లలు ఉన్నారో, భర్త ఉంది, భార్య ఉన్నారో అనుకోవద్దు. దేవునితో నువ్వు ఎంత నడుస్తావో అంత దాన్ని బట్టి నేను దేవుడు దీవిస్తారు. తెలుసా నీకు? శరీరానికి శరీర కార్యాలకి చోటు ఇవ్వద్దు. ఎక్కడుండను మనం ముందు ఎంత బతుకుతామో చెప్పలేం. ఎక్కడుండన్నా ముందు బతికినంత కాలం దేవునికి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు ఇవ్వాలి మనం. అంటే శ్రేష్టమైన బలి, స్తుతి స్తోత్రాలు అనే బలి శ్రేష్టమైనది ఇవ్వాలి దేవునికి. ఆయనకి శ్రేష్టమైనది అయితేనే అంగీకరిస్తాడు. ఏదో చప్ప చప్పగా ఏదో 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 ఉంటే అంగీకరించాడు ఆయన.
ఫస్ట్ బెస్ట్ ఇవ్వాలి. కృతజ్ఞతస్తులైన పాట అయినా హృదయాంతర్భాగం నుండి అంత గంభీరంగా దేవుని మహిమపరిచేవారు ఉండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవా నీ నామంనికి వందనాలు నా తండ్రి. మరి నేను అయితే మా పెద్ద పాప ఇంటికాడ ఉంటున్నాను. మరి ఇక్కడ పా ప్రార్థనలు పెడుతున్నారని మా చిన్న పాప ఫోన్ చేసి చెప్పింది నాకు. ఆవాళ పొద్దుకుపోయింది కదా అని ఇంకా బలహీనతగా ఉంటుంది, నేను వెళ్ళలేనులే పొద్దుకుపోయాను చెప్పి రాలేకపోయాను. ఆ రెండో రోజున ఇంకా ప్రయాణం అయ్యి వద్దారనుకుంటున్నాను. ఆ వాళ్ళు కూడా నాకు పడుకుని లేగాలనిపిస్తలా, మూడింటి దాకా పడుకునే ఉండా నేను. ఊకు నొప్పులు బలహీనత, మెడనారాలు లాగుతూ శరీరం బలహీనత, ఇటు పడుకున్నా ఇటు నొప్పులు వచ్చేస్తుంది, ఒళ్ళు ఇటు పడుకున్నా ఇటు నొప్పులు వచ్చేస్తుందా, అట్లా ఉంటున్నాను. నేను చర్చికి వెళ్ళాలనుకుంటున్నాను, నేను వెళ్ళలేకపోతున్నాను. మరి ఎట్టాగ నాయనా నేను వెళ్ళాలనుకుంటున్నాను, ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా అనుకునేటప్పటికి మూడింటికి నేను గబుక్కుని లేచేసి ఏమన్నావని వెళ్ళ ఏమైనా సరే వెళ్ళాల్సిందే అని చెప్పి నేను గబగబా ఆ పని ఆ పని గబగబా చేసేసాను. లేగలేని దాన్ని పని చేసేసాను నేను. లేచి ఆ ఇళ్ళు అవి ఊడ్చేసి అంట్లు కడిగేసి గబగబా ప్రయాణం అయ్యి ఇక్కడికి ప్రార్థన సమయానికి నేను మీటింగ్ సమయానికి అందుకున్నాను. నేను ఇక్కడ ఆ దేవుడు అంత నన్ను అంత లెగలేని మనిషిని నన్ను ఇట్లా నడిపించాడంటే ఆ దేవుడి కృపే నాకు. నాయన మరి ఎక్కడున్నా కూడా నా పట్ల ఆయన నాకు సాయమే చేస్తున్నాడు. నేను ఎన్నిసార్లు నేను ప్రయాణాలు అవుతూనే ఉంటాను. ఒక్కొక్కసారి వేయవాకు వెళ్ళానంటే ఆ వేయవాకలో తుమ్ముడు వరకు అయితే బస్సుకి ఏ బస్సుకైనా మారి వెళ్ళగలుగుతాం, ఆటోకైనా వెళ్ళగలుగుతాం. తుమ్ముడు నుంచి వెళ్ళాలంటే వేయవాకి వెళ్ళాలంటే ఏమి ఉండవు అక్కడ, సమయానికి ఏమి ఉండవు. బళ్ళు అయితే ఆఫ్ చేసి కూర్చుంటారు కానీ ఎవరు ఉండరు. అసలు అట్టాగే నుంచుని ఉంటాను. వెళ్ళే బళ్ళు ఒకసారి ఆపుతాను నేను. ఆపుతుంటే నన్ను చూసి పాపం వాళ్ళు ఆపేస్తారు. ఆపేసిన సమయంలో గబుక్కుని ఎక్కి ఎక్కుతారు. ఒక రోజునైతే మళ్ళీ బండిని అట్టాగే ఆఫ్ చేసే నేను వెళ్తాను. ఆఫ్ చేస్తే ఆయన ఏం చేశాడు, ఆపుకోకుండా మే హెల్మెట్ పెట్టుకున్నారో కుర్రాతనే మరి వెళ్తూ ఉండి అంత దూరం వెళ్ళిపోయారు. అంత దూరం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నా కోసం వెనక్కి తిరిగి వచ్చాడు ఆయన. దేవుడికి వందనాలు. ఎక్కడున్నా నాకు ప్రయాణంలో కూడా నాకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. మరి ఎట్టాడు బలహీనత పడినా కూడా నన్ను దేవుడు లేవనెత్తాడు, నన్ను నడిపించాడు. ఆయన కృపే, ఆయన అంతా కూడా ఆయన సాయమే నాకు. ఇలా ఉంటున్నానంటే, నేను ఇలా బతుకుతున్నానంటే నిజంగా కూడా దేవుడికి నేను ఏమిచ్చి కూడా నేను రుణం తీర్చలేను. మనవరాళ్ళు కూడా బాగానే ఉండారు. మరి దేవుని కృపను బట్టి చెరుకోక ఇద్దరు కూడా వివాహ వివాహాలు జరిగినాయి. మరి పెద్ద బాబు వాళ్ళు అయితే ఆయన డాక్టర్ గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు, ఆయన హాస్పిటల్ పెట్టుకున్నారు, మెడికల్ షాప్ పెట్టుకున్నారు. ఆయన కృపను బట్టి బాగానే ఉంది. మరి చిన్న పాప మనవరాళ్ళకైతే మరి ఇక్కడే మా సర్వం మెట్ట ఏదో అంటారు అక్కడ కోతిబొమ్మన్న అక్కడ అటు లోపలికి వాళ్ళ ఇల్లు అయితే అక్కడ ఇచ్చారు ఆ పాపను. ఆ పాప వాళ్ళు ఆ పాప వాళ్ళ భర్తగా ఉద్యోగం ఉద్యోగం అయితే హైదరాబాద్లో ఉంటున్నారు. హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటుంటే అక్కడ కూడా మరి వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారంట దేవుని కృపను బట్టి. అంతా మంచిగానే చూస్తున్నాడు దేవుడు. దేవుడికి వందనాలు నాయన యేసయ్య, నేనేమిచ్చి రుణం తీర్చలేను తండ్రి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
తన మనవలు మనవరాండ్ర కోసం ప్రతి విషయంలో ప్రార్థన చేపించేది ఆవిడ. వివాహాల దగ్గర నుండి ప్రభు కృపను బట్టి వివాహాలు జరిగినాయి మంచిగానే. తన అల్లుడు కూడా డాక్టర్ అని చెప్తుంది కదా, పిల్లలు కూడా ఉన్నారు. ఇంకో మనవడి కోసం ప్రార్థన చేయమంటుంది. ఆవిడని కూడా ప్రభు రక్షించేలాగా తనకు కూడా ఏదో దారి చూపులా దేవుని స్తోత్రించుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు రెండో తరగతిలో మనవడు. రెండేనా రెండో మూడో గుర్తులేదు, నాకు గుర్తులేదు. తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోయాడు. మూడు రోజులైనా రాలేదు. ఈవిడ ప్రార్థన చేయించారు, యేసు దేవల్లో వచ్చేసాడు. హలేలు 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 హలేలు. అలాగా దేవుని సన్నిధి అంటే మనమంటే వాళ్ళకి ఇష్టం కలిగింది. మనమంటే దేవుని సన్నిధి అంటే వాళ్ళకి ఇష్టం కలిగి అలా వాళ్ళ అల్లుడు గారు మాల వేసిన దేవుని సన్నిధి అంటే మనమంటే ఇష్టం కలిగి వాళ్ళ ఆవిడికి పాలని మినువులని ఇచ్చి పంపించేవారు సన్నిధికి. అప్పుడప్పుడు కానుకలు ఇచ్చి పంపేవారు ఇలా అమ్మాయిని. ఈవిడితో పాటు వచ్చేవారు, దేవుడికి ఇచ్చేవారు అవి ఇవిని. వాళ్ళ పిల్లలు ఇద్దరు ఫెయిల్ అయిపోతే ప్రార్థన చేయించారు ఫోన్లో. ఇద్దరు ఒకసారి పాస్ అయ్యారు. హలేలు హలేలు. ఎవరి గురించి ఏది చెప్పమన్నా వేసేదాలు నాకు అన్నీ గుర్తుంటాయి, ప్రార్థనలో పెడతాం కాబట్టి ఏది గుర్తు చేస్తారు. అయితే ఆ విశ్వాసం వాళ్ళకుంది. అన్నిటికీ ప్రార్థన చేపిస్తారు. అలా అబ్బాయి అమ్మాయికి బాగోపోయినా ప్రార్థన చేపిస్తారు, అన్నీ చేస్తూ ఉన్నారు. వీళ్ళు మన సంధికి రావడం, వాళ్ళ అమ్మాయి రావడం, వీళ్ళన్నీ చూసి చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళంతా తీసుకెళ్ళి ఏ ఊరది అడ్డాడు తీసుకెళ్ళిపోయారు. చూసారు అమ్మలక్కలు ఎలా చేస్తున్నారో, మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతారు, ఆ సంఘానికి రండి ఈ సంఘానికి రండి అని. దేవుడున్న సంధి విడిచిపెట్టి వెళ్ళావా నీకు మళ్ళీ సాతాను కూడా అవకాశం ఇవ్వడు దేవుని సంధికి రావడానికి. గుర్తుపెట్టుకో, నీ నాశనానికి నువ్వే కారకుడివి, కారకురాలివి. అగ్నిలో మోమాటం లేదు, దేవుని బైబిల్లో ఉంది. ఎవరి నాశనానికి వాళ్ళ కారకులుగా ఉండకండి. దేవుని మనిషి అనేది ఎన్నుకున్నావు, దాంట్లో నడు. అయితే అడ్డాడు తీసుకెళ్ళిపోయారంట. నాకు పేరు రాలేదు, ఆవిడ చెప్పింది విన్నారా? ఎవరమ్మా అడ్డాడా? అడ్డాడు తీసుకెళ్ళిపోయారు అందరు అమ్మలక్కలు. ఇంకంతే, వాళ్ళ అల్లుడు గారు రివర్స్ అయిపోయి దేవుడు లేదు ఏం లేదని మళ్ళా అన్ని జల్లికి వెళ్ళిపోయి ఆమె తిట్టి కొట్టి అన్ని జల్లికి వెళ్ళిపోయి మళ్ళీ మాల అవి రకరకాలు చేస్తున్నారు ఇప్పుడు. తెలుసా మీకు? జాగ్రత్త, మంచిగా ఉన్న వాళ్ళే మారిపోతారు. అక్కడ జరుగుతుంది ఇక్కడ జరుగుతుంది. నో, అవన్నీ అంటే అబద్ధం. ఎంత నిజ దేవుడు ఎక్కడున్నాడో సాతాను చెప్తున్నాడు, నువ్వు నమ్మవా?
దేవుడు ఎక్కడున్నాడు? నీ కర్మకు నువ్వే బాధ్యురాలివి, బాధ్యుడివి, మేమేం చెప్పలేం. పది మంది కన్యకల్లో బుద్ధిమంతులు వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బుద్ధిమంతులు బుద్ధిమంతులు ఎంతమంది ఉన్నారు? బుద్ధి లేని వాళ్ళు ఎంతమంది? ఇద్దరిద్దరు ఈక్వల్గా ఉన్నారు. సరే సరే, మరి తర్వాత మీ ఇష్టం అంతే. అతను ఇప్పటి వరకు రివర్స్గానే ఉన్నారు. మేము ఎంత ప్రార్థన చేస్తున్నా మళ్ళా మా ప్రార్థన అతనికి అందలేదు తెలుసా. మీరు ప్రార్థన చేశారు అమ్మగారు, మా పిల్లలు ఇద్దరిని పంపుతున్నాను కానుకిచ్చి అన్నాడు. ఇద్దరికి కానుకిచ్చి పంపాడు అతను ఫోన్లోనే. మనకు ఇప్పుడు వచ్చి మనకు వాళ్ళెవరు మన వాళ్ళు తెలియదు చూసారా. అటువంటిది ఇప్పుడు రివర్స్ అయిపోయి రకరకాల మాల రకరకాల అలా ఆవిడని సంధికి రాకుండా కొట్టి తిట్టి పాలు తెచ్చేవారు, మినువులు తెచ్చి వాళ్ళకి ఏది పడితే అది తెచ్చేవారు. దేవుడికి కానుక తెచ్చేవారు. దేవుడు ఉన్న చోట ఇస్తేనే నీకు నిలబడిద్ది, దేవుళ్ళు అని చిట్టి ఇస్తే అది బూడిదలో పోసిన పన్నీరు. జాగ్రత్త సోదరి సోదరి, అమ్మలక్కల మాటిని చాలామంది చెడిపోయారు మన సంఘంలో తెలుసా మీకు? చాలామంది చెడిపోయారు. నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తొస్తూ ఉంటుంది. అలా మీకు ఒక్కడు గుర్తు చేస్తే నాకు ఇంకా అలా అలా గుర్తొస్తూ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా గమనించండి, దేవుడున్న చోట్లే మీరున్నారు, పరలోక రాజ్యంలో కూడా మీరు ఉంటారని నమ్మకంతో విశ్వాసం దేవుని సన్నిధికి రండి. ప్రభావితమైన కృప మీకు అందరికీ అనుగ్రహించిన గాక. దేవుడి మాటలు మరి ఒకసారి దీవించిన గాక. ఆయన వినికిడిలో ముద్రించిన గాక. యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్.